కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో అత్యాధునిక సదుపాయాలతో నిర్మించిన దేవర్షి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభలకి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ అంజీనాయక్, డాక్టర్ విజయ్ ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేలు దేవర్షి హాస్పిటల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వాలన చేశారు. ICU, casualty, general ward, operation theatre తదితర విభాగాలను నాయకుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు సత్యప్రభ, నెహ్రూలు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో కార్పొరేట్ స్థాయి సదుపాయాలతో అత్యాధునిక పరికరాలతో ఈ ప్రాంతంలో హాస్పిటల్ నిర్మించడం సంతోషదాయకమని అన్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యేలు సూచించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ విజయ్, డాక్టర్ అంజీనాయక్ మాట్లాడుతూ మా హాస్పిటల్ నందు అన్ని రకాల వైద్య సేవలు పేద ప్రజలకు అందుబాటులో ఉంటాయని, గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే మా లక్ష్యంగా దేవర్షి హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు, ప్రముఖ రాజకీయ నాయకులు విచ్చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
సంజయ్ నాయక్ అండి, యూరాలజిస్ట్. మెయిన్ ఉద్దేశం ఏంటంటే రూరల్ ఏరియాలో సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ పెట్టామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ. ఈ దేవర్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 50 బెడెడ్ హాస్పిటల్ అండి. ఇది multi speciality, super speciality services అన్ని గ్రామీణ ప్రాంతాలు, ట్రైబల్ పీపుల్కి వాళ్ళ ఇంటికి దగ్గరలో సేవలు అందించాలనే మెయిన్ ఉద్దేశంతో ఈ హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేశామండి. ఇందులోని అన్ని సర్వీసెస్ అంటే gynaec, orthopedics, pediatrics, 24/7 emergency services, ICU services, urology, cardiology, ఇంకా అన్ని సూపర్ స్పెషాలిటీస్ని కూడా మేము ఇందులో సమకూర్చామండి. సో ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ని మీరు దూర ప్రాంతాలకి వెళ్ళాలి అనే బాధ లేకుండా మీకు అతి చేరువలో పెట్టాం కాబట్టి ఈ సేవల్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి మేము ఆశిస్తున్నామండి. తక్కువ ధరలో పేదలందరికీ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనేది మా ఆశయం అండి.